ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ నా ఈ మాటలను వదులుకోవద్దు. ఇది విన్న వెంటనే ఒక మంచి వార్త నువ్వు వినేలా చేస్తాను. ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక కుమిలిపోతున్నావు కదా. అందుకే నీ కష్ట నష్టాలు అన్నీ నాతో పంచుకో, నేను వింటానమ్మా. ఇతరులతో నీ కష్టాలు చెప్పుకోవడం వలన వాళ్ళు సంతోషిస్తారు తప్పితే నీకు ఎలాంటి సాయమూ చేయరు. కాబట్టి నీకు ఏ సమస్య వచ్చినా సరే నాతో మాత్రమే చెప్పుకో. అప్పుడే నీకైనా పరిష్కారం దొరుకుతుంది. ముందు నువ్వు నన్ను నమ్ము తల్లి. తరువాత నువ్వు పడే నువ్వు బాధపడే సమస్య నుంచి నీకు ఉపశమనం కలుగుతుంది. నువ్వు ఇలా ఏడుస్తూ పుట్టెడు దుఃఖంతో బాధపడుతూ ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నావని నాకు తెలుసు. ఇక నువ్వు ఆ సమస్య గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్నిటిని నేను చక్కబెడతాను. ధైర్యంగా ఉండు బిడ్డా. ఒకటి చెప్పనా, మన చుట్టూ జరిగే కొన్ని విషయాలు మనకి ఎన్నో పాఠాలు నేర్పుతాయి. కాబట్టి నువ్వు అన్నిటికీ సిద్ధంగా ఉండు. ఒక్క విషయం తెలుసుకో బిడ్డా, నీలో నీకే తెలియని ఒక శక్తి దాగి ఉంది. కాబట్టి బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. అప్పుడే నీ పట్టుదల పెరుగుతుంది. అర్థమైంది కదా? కానీ ఆ సమయంలో నీకు ఒక సందేహం కూడా వస్తుంది. baba, నేను ఒంటరిని కదా, మరి నేను ఏం చేయగలను? నాకు సాయంగా ఎవరూ లేరు కదా baba. నేను ఒక్కదానినే ఏమని చేయగలను? ఎంత దూరమని వెళ్ళగలను? ఎంతమంది ఎంతమందిని ఎదిరించి నిలబడగలను baba అని నువ్వు నన్ను అడుగుతూ కన్నీరు కార్చుకుంటున్నావు కదా. దిగులు పడకమ్మా, నీకు ఎప్పుడు తోడుగా సాయంగా నేను లేనా చెప్పు. నేను నీకు తోడుగా ఉన్నానని నమ్మి ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి. నీ చెయ్యి పట్టుకుని మరీ నిన్ను నా దారిలో నడిపించుకుంటాను. అది కాస్త కష్టమైనా సరే, ఎన్ని సమస్యలు, ఎన్ని మాయలు, ఎన్ని దుష్టశక్తులు అడ్డుకుంటున్నా సరే వాటన్నిటి నుంచి నిన్ను విడిపించి నా దారిలో నడిపించుకుంటాను. నీకు ఆనందాన్ని రప్పిస్తాను. అది ఎంతో దూరంలో లేదమ్మా. ఆ సమయం కూడా అతి త్వరలోనే రానుంది. ఆ క్షణం నీ బాధల నుంచి నిన్ను విముక్తి చేస్తాను.
నా బిడ్డలు ఆనందంగానే ఉంటే కదా నేను కూడా ఆనందంగా ఉండగలను. ఎందుకంటే నా ప్రాణం నా బిడ్డలు. నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా, ఆ బాధ్యత నాది. ఇతరుల మాటలు విని నీ గమ్యాన్ని నువ్వు అస్సలు ఆపుకోవద్దు. ఆ మాటలను ఆశీర్వాదంగా తీసుకుని ముందుకు వెళ్ళు బిడ్డా. నీ అడుగడుగునా ఎప్పుడూ నేనుంటాను. ప్రతి క్షణం నేను నిన్ను చూస్తూనే ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నేను నీకు సాయంగా ఉంటాను. నేను నీకు తోడుగా ఉండడానికి నువ్వు నా కోసం ఎలాంటి పూజలు కానుకలు ఇవ్వవలసిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా నన్ను ప్రార్థిస్తూ నాపై పూర్తి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉండు చాలు. ఆ భక్తి నమ్మకమే నన్ను నీ దగ్గర కట్టిపడేస్తుంది. ప్రతి క్షణం నన్ను నీతోనే ఉంచుకునేలా చేస్తుంది. కాబట్టి ఎంతో విలువైన భక్తిని మాత్రం, నమ్మకాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దమ్మా. ఇవి రెండూ నీతో ఉంటేనే నేను కూడా నీతో ఉండగలను. నీ baba చెప్పేది అర్థమవుతుంది కదా? నేను నీకు ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను, జీవితం ఎంతో విలువైనది అని, అన్నిటినీ ఎదుర్కోవాలి అని. కాబట్టి జీవితం అనే దారిలో నీకు ఎన్ని కష్టాలు, నష్టాలు, రాళ్ళు, ముళ్ళులు ఎన్ని ఎదురైనా సరే అన్నిటినీ ఎదుర్కోవాలి, కానీ వాటి నుండి పారిపోకూడదు. నీకు ఎలాంటి ఆపద ఎదురైనా సరే ఒక్కసారి నన్ను తలుచుకో చాలు. క్షణంలో నేను నీ ముందుంటానమ్మా. నీకు అండగా తోడుగా నేనుంటాను కదా. ఇప్పుడు నీకున్న పరిస్థితులు తప్పకుండా మారుతాయి. ధైర్యంగా ఉండు. నువ్వు కోరుకున్న కోరికలన్నీ తీరబోతున్నాయి. అది కాస్త ఆలస్యమైనా సరే బిడ్డా, అంతా నీకు మంచే జరుగుతుంది. ఎందుకంటే మంచి మనసున్న వాళ్ళకి ఎప్పుడూ శుభమే జరుగుతుంది. కాబట్టి ఎలా అంటే ఆలోచనలు పెట్టుకోకు, ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి. నీ baba నీకు అడుగడుగునా ఎప్పుడూ తోడుగానే ఉంటారమ్మా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉన్నంత వరకు నీకు ఎలాంటి భయము దిగులు అస్సలు అవసరం లేదు బిడ్డా. అసలు వాటిని నీ ఇంటి గుమ్మం దగ్గరికి కూడా అస్సలు రానివ్వకు. అర్థమైంది కదా? నీ baba నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దుష్టశక్తులు కూడా నిన్ను ఏమీ చేయలేవు. నిన్ను కాదు కదా, నీ నీడను కూడా అవి తాకలేవమ్మా. ఏదైనా సరే, ఏ శక్తి అయినా సరే, ఏ మనిషి అయినా సరే నిన్ను తాకాలి అంటే ముందు నన్ను దాటి రావాలి. నన్ను దాటి రావడం ఎవ్వరి వల్ల కుదరదు. అది నీకు కూడా తెలుసు కదా. కాబట్టి మనసులో ఉన్న ఆలోచనలన్న అన్నిటినీ విసిరిపడేసి ప్రశాంతంగా ఉండు. నా baba నాకు తోడు ఉన్నారు అని ధైర్యంగా ఉండు.
ఇక అంతా మంచిగా జరుగుతుంది. నీ baba చెప్పింది అర్థమైంది కదా, ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.